Audio Jungle. Audio Jungle.
చెప్తే లోపల పంపించేస్తారు కదా, ఓటు డైరెక్ట్గా వెయ్యాలి.
హాయ్ హాయ్, జై గ్లాసు, జై కమలం. ఎత్తాను ఎత్తాను, ముందుకొచ్చి మా
ఎలా రా వేరుందో
ముందుకొచ్చి ఇచ్చేస్తాను.
ఎలాగా?
చూపించండి ఇది ఓటేసుకోవడం.
జరిగింది. ఇక్కడ అందరూ కోఆపరేట్ చేశారు. ఇంకా ఈ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా మంచోళ్ళు. వాళ్ళు కోఆపరేట్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ఓట్లు వినియోగించుకున్నారు. ఒక ఎనభై శాతం వరకు ఇప్పుడు అయింది అనుకుంటున్నాం. ఇంకా ఒక అరగంట ఉంది, అది కూడా ఎక్కువ అవుతుంది. అందరూ బాగా హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఆఫీసర్స్ కూడా లోపల బాగానే హెల్ప్ చేశారు.
యువత వాలంటీర్గా ఎక్కడెక్కడి నుంచినో వచ్చారండి. అంటే వాళ్ళు చాలా కసిగా, వాళ్ళు చాలా అంటే అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ మీద వ్యతిరేకతతో మార్పు రావాలని చెప్పని ఎక్కడి నుంచి వచ్చారో మేము కొత్త కొత్తగా అనమాట. మీరు ఎక్కడి నుంచి పలానా చోట నుంచి వచ్చాము, మేము పలా ఈ విధంగా వచ్చాము, ఈ విధంగా ఇంత ఇబ్బందులు పడుతున్నాం ఇప్పుడున్న గవర్నమెంట్తో అని చెప్పని వాళ్ళు చాలామంది వచ్చారు. దానికి హ్యాట్సాప్ చెప్పాలి. అలాగే అధికారులు కూడా చాలా చక్కగా చేశారు. ఇక్కడ లోకల్లో వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారండి, బాగా జరిగింది.
ఓకే సార్,
ఇక్కడ పోలింగ్ కేంద్రంలో ఇదివరకు పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉండేది. అయినా సరే ఒక కానిస్టేబుల్ ఉన్నా ఎటువంటి సంఘటనలు జరగలేదని ఇక్కడ ఉండేటువంటి ఓటర్లు చెప్తున్నారు.
అది కరెక్ట్.
ఆ విషయం మీద మీ అభిప్రాయం?
గాంధీనగర్ వాతావరణం అటువంటిదండి. ఇక్కడ ప్రజలు అంత అనుకూలంగా ఓటింగ్ చేయడం జరిగింది. డిపార్ట్మెంట్ ఉన్నప్పటికీ కూడా అంత డిసిప్లిన్తో ఓటింగ్ అన్నది చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా జరిగింది.
ఆహ్, ప్ర ప్రతి ఒక్కరూ కూడా ఆహ్, తమ తమ ఊర్లలో ఉన్నప్పటికీ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా వచ్చారు. దూర ప్రాంత వాళ్ళు. మరి విశాఖపట్నం దగ్గర నుంచి కూడా ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మార్నింగే వచ్చి, ఫ్రెష్ మార్నింగ్ వచ్చి ఓటు వేసి వెళ్ళడం జరిగింది. చాలా సంతోషం అనిపించిందండి. మరి కసిగా వేశారండి అందరూ కూడాను. మరి ఓటు మాత్రం రెండు ఓట్లు కూడా చాలా బాగా ఓటింగ్ జరిగింది. మరి విజయం కోసం మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం.
రిజల్ట్స్ కోసం ఈరోజు
ఉమ్మడి కూటమిలో ఉండేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అహర్నిశలు యాభై నాలుగు రోజులు పెట్టి రాత్రనక పొగలనక మీరు ప్రచారం చేశారు. ఈ రోజున అతిపెద్ద ప్రజాస్వామ్యంలో అనేటువంటి పెద్ద పండుగ అయినటువంటి ఈ ఓటర్లు ఈ పోలింగ్ రోజుని ఇక్కడ ఉండేటువంటి అధికారుల ఏర్పాట్లు కానీ ఓటర్లు వచ్చినటువంటి విధానాన్ని కానీ మీ అభిప్రాయం ఏంటి?
చాలా చక్కగా జరిగినాయండి.
ఓటర్ అధికారులు బాగా సహకరించారండి. ఓటర్స్ కూడా బాగా సహకరించారు. రాజానగరం ప్రాంతం అన్నది చాలా కాముగా ఉండే ఏరియా అండి. ఎటువంటి గొడవలు కానీ ఏమీ ఉండవండి. ఈ ఓటర్స్ అందరూ అంతా కోఆపరేట్ చేస్తారండి. ఈ విషయం ఇక్కడ ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నా లేకపోయినా మా ఓటర్స్ అందరూ పూర్తిగా సహకరిస్తారండి. ప్రాబ్లం లేదు.
యాభై ఆరు, నూట యాభై ఏడు, నూట యాభై ఎనిమిది, నూట యాభై తొమ్మిది బూతుల్లో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయని, అలాగే ఇక్కడ ఉండేటువంటి అధికారులు కూడా సహృదయంతో ఉండేటి వృద్ధులు కానీ దివ్యాంగులకు కానీ వాలంటీర్గా వారు సర్వీస్ చేస్తూ, ఇక్కడ పోలీసు ప్రొటెక్షన్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అందరూ కూడా ఇరు పార్టీల వాళ్ళు కానీ వారు ఎటువంటి ప్రత్యర్థులకి లేదా శత్రుత్వానికి పోకుండా అందరూ ఒకే కుటుంబంలాగా ఉండి ఈ ఓటర్లు దినోత్సవం నాడు మేము ఓటింగ్ సరళి చేశాము. తప్పకుండా మేము కష్టపడినటువంటి ఫలితం అతి త్వరలో దక్కుతుందని ఇక్కడ ఉండేటువంటి ఉమ్మడి కూటమి నాయకులందరూ తెలియజేస్తున్నారు. B B R T V reporter Kamesh.
Thank you.